ఒక మోసగాడు, ఒక వేసగాడు, ఒక మోసగాడు వేసగాడు త్రికరణ శుద్ధితో రాసినటువంటి బాండ్ ఏదైతే ఉందో బ్యాండ్ వేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి డప్పు కొట్టి ఎంత చీటింగ్ చేశారో ఆ చీటింగ్ చేసిన విధానాలన్నీ తెలియజేస్తారో మనం ముందుకు వెళ్తాం. అది ఒక ఎత్తు అయితే ఈరోజు మన కార్యకర్తలపై కానీ, నాయకులపై కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులపై కానీ చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, కారుణ్యాలు ఎంత కఠినంగా దారుణంగా తప్పుడు కేసులు, వాళ్ళు ఏదో అధికారంలోకి వచ్చారని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే చాలా చాలా గుండె బద్దలేసిపోయినటువంటి పరిస్థితి మన అందరిలో ఉంది. ఏంట్రా బాబు ఇంత దారుణంగా ఉంటుందా, అంతా వాలంటీర్లే చేసుకుంటే వెళ్ళిపోయారు కదా, వాళ్ళే చేస్తారు కదా అని మనం ఆ రోజు కొంచెం అప్రమత్తంగా లేకపోవడం వాస్తవం. కానీ ఆ పరిస్థితి కాకుండా మన అధినాయకత్వంతో పాటు, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వంతో పాటు, జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈ రోజు తెలుసుకుని కార్యకర్తలను ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తే ఇంత దారుణాతి దారుణంగా గ్రామ స్థాయిలో ఇన్ని తప్పుడు కేసులు పెట్టి మనల్ని ఏ పని చేయకుండా సరే ఎక్కడైనా సరే పార్టీ విధానం కోసం మనం ముందుకు అడుగులేస్తే ఓ కాలుకు బండాలు వేస్తూ, కాళ్ళకే కాదు చేతులు బండాలేసి జైల్లో వేసే పరిస్థితి ఉంది. దీన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో ఈరోజు అందరిలో కూడా ఎక్కడికి వెళ్ళినా చైతన్యం, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయి కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఒక బ్రహ్మాండమైన ప్రజలందరూ కూడా మన వైపు బ్రహ్మాండమైనటువంటి గాలే కాదు జాలి కూడా మన అందరిపై వచ్చిందని మాట మాత్రం నూటికి నూరు రూపాయలు వాస్తవం. మరి అది మనం తప్పనిసరిగా ఈరోజు కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి ఒక కార్యాచరణ రూపొందించుకొని మనం ముందుకెళ్ళి చంద్రబాబు చేసినటువంటి మోసం ఒక పక్క, పవన్ కళ్యాణ్ వేసినటువంటి వేషం మరొక పక్క, వాళ్ళు చేసినటువంటి విధానాలతో పాటు మండల స్థాయిలో కూడా స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు కార్యకర్తలు ఒకరే ఇబ్బంది పడలేదు, ఎందుకంటే అక్కడ 3 పార్టీలు 6 గ్రూపులతో నడుస్తుంది ఈ రోజు పాలన. అంటే ఇది కూటమి ప్రభుత్వం కాదు, కుట్ర ప్రభుత్వం. ఈ కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం ముప్పు తిప్పులు పెట్టే పరిస్థితి, రోడ్డు ఎక్కవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. అది ఉంది కాబట్టి రేపు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో స్థానిక సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇసుక ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసుకెళ్ళిపోతున్నారు, మట్టి దోపిడీ, అలాగే ఎక్కడ ఉన్నటువంటి క్వారీ దోపిడీ, ఇంకా అక్కడ ఏ అధికారి కూడా అడ్డంగా అధికారి అడిగితే చాలు అధికారిని హెరాస్మెంట్ చేసే పరిస్థితి, అధికారి ఏదైనా సరే చెయ్యకపోతే వాళ్ళ నాన్న ముప్పు తిప్పలు పెట్టే పరిస్థితి. నిన్ననే కస్తూర్బా స్కూల్ వడ్డాదిలో ఒక టీచర్ని హెరాస్మెంట్ చేస్తే నిన్న హాస్పిటల్లో జాయిన్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉంది. అలా ఉన్నాయి. అంటే అధికారులు కూడా విసిగెత్తిపోయి ఉన్నారు. అంటే మనం కొంచెం ఈ రోజు ఇక్కడి నుంచైనా సరే మనం కొంచెం ఇక్కడ దృష్టి పెట్టి కొంచెం ముందుకు వెళ్ళగలిగితే బ్రహ్మ ఇటు అధికారులు కానీ, అలాగే అప్పుడు ఆ రోజు వాళ్ళు ఆదరించినటువంటి టీచర్లు కానీ, లేదంటే ఆ రోజు ఎవరైతే మన దగ్గర నుంచి ఏమో ఆ ప్రభుత్వం వస్తే ఇంక ఏదో చేసేస్తుందని భ్రమపడి మోసపోయి అటు వెళ్ళేటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ మన వైపు టర్న్ తీసుకున్నారు. మనం గట్టిగా పనిచేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడే విధంగా అందరూ ప్రయత్నం చేయవలసినటువంటి బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి నాయకులు చెప్తున్నటువంటి మోసం, దగ, దారుణం, కుట్ర, కుతంత్రాలు, కేసులు ఇచ్చేస్తున్నటువంటి విధానాలన్నీ కూడా మనం అవగాహన చేసుకుని ముందుకెళ్ళవలసిన బాధ్యత మనందరూ కూడా కలిసి వెళ్దాం. నియోజకవర్గ స్థాయిలో మీటింగ్లు ఏ రోజు అనేది మన అధ్యక్షుడు అనౌన్స్ చేస్తారు. ఆ అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో కూడా ప్రతి మీటింగ్ కూడా వచ్చి అనకాపల్లి జిల్లాలో, విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక బ్రహ్మాండమైనటువంటి మంచి సంకేతం అనకాపల్లి జిల్లా నుంచి ప్రారంభమైంది అనే రీతిలో పెద్ద ఎత్తున మనం అవన్నీ కూడా జయప్రదం చేయాలని అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.